శ్రీ గురవే నమః. SHRI R STUDIOS channel చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ స్వాగతం. జీవితంలో ప్రతి ఒక్కళ్ళు ఉన్నతిని సాధించాలనుకుంటారు, సంతోషంగా ఉండాలనుకుంటారు, మనశ్శాంతిని కోరుకుంటారు. అయితే దానికి ముఖ్యంగా కావలసింది జ్ఞానం. జ్ఞానం అనేది వెలుతురు వంటిది, అజ్ఞానం చీకటి లాంటిది. చీకటిలో మన ఉనికే మనకు తెలియదు. మనం ఏం చేస్తున్నాం, ఎటు వెళుతున్నాం, ఎలాంటి ఇబ్బందిని ఎదుర్కొంటాం, ఎలాంటి అనుభవాలు కలుగుతాయి, వీటి గురించి ఒక అవగాహన ఉండదు. కానీ భయాన్ని కలిగిస్తుంది, ధైర్యాన్ని తొలగిస్తుంది. మరి అజ్ఞానాన్ని పోగొట్టుకుంటే భయం తొలగిపోతుంది, ఆపదలు దూరం అవుతాయి, ధైర్యం కలుగుతుంది, అభయాన్ని పొందుతాం. మరి వెలుతురు, చీకటి. వెలుతురుని కోరుకోవాలా, చీకటిని కోరుకోవాలా? జ్ఞానం, అజ్ఞానం. జ్ఞానాన్ని కావాలనుకోవాలా, అజ్ఞానాన్ని కావాలనుకోవాలా? మరి ముఖ్యమైనటువంటి ప్రయత్నం జ్ఞానాన్ని పెంచుకోవడం కోసం చేయాలా, లేకపోతే జ్ఞానాన్ని దూరం చేసుకోవడం కోసం చేయాలా? అజ్ఞానాన్ని బలపరిచే ప్రతి ప్రయత్నం, అజ్ఞానాన్ని పెంచుకునే ప్రతి ఆలోచన మనలో అధైర్యాన్ని, భయాన్ని, బెంగను, ఆపదను సూచించేదే. కాబట్టి ప్రతి జీవుడు ఆపదను కాదు కోరుకునేది, భయాన్ని కాదు కోరుకునేది. మరి కోరుకోనంత మాత్రాన అజ్ఞానాన్ని పెంచుకుంటే అవి ఏమన్నా దూరం అవుతాయా? దగ్గర అవుతాయి కదా. అట్లాంటి అజ్ఞానాన్ని నిర్మూలించటం కోసం ప్రత్యేకమైన ప్రయత్నం ప్రతి జీవుడు చేయాలి. ఎందుకంటే ఒక్క క్షణం కూడా ఎవరు ఊరికే ఉండరు, ఏదో ఒక ఆలోచన చేస్తూనే ఉంటారు. మరి ఆ ఆలోచన సంతోషాన్ని కలిగించేదో సంతోషాన్ని పోగొట్టేదే అవుతుంది కదా. అజ్ఞానానికి సంబంధించిన ఆలోచన సంతోషాన్ని కలిగించేదైతే కాదు, శాంతిని కాదు అశాంతిని కలిగించేదే అవుతుంది. మరి ఈ అవగాహన కానీ ఈ ఆలోచన కానీ వీటిని మనకు కలిగించేవాడే, వీటి గురించి మనం ఒక సరైనటువంటి నిశ్చయాన్ని పొంది మన జీవితాన్ని సరైన మార్గంలో ముందుకు తీసుకువెళ్ళడానికి కావలసినటువంటి మార్గదర్శనం చేసే మహానుభావుడే గురువు. ఏ విషయమైనా కానీ మనం అధ్యయనం చేయకుండా తెలుసుకోలేము. అంటే ఒక మార్గంలో ఒకళ్ళు ప్రయాణించినప్పుడు వాళ్లకు ఆ కష్ట నష్టాలు తెలుసు, ఆ సాధక బాధకాలు వాళ్ళకి అర్థమవుతాయి. ఆ ఇబ్బంది ఏదో వాళ్ళు ముందే చూసుంటారు. కాబట్టి ఏ విధమైన ప్రయత్నం మనం చేస్తే అట్లాంటి ఇబ్బంది మనం పొందకుండా జాగ్రత్త పడగలుగుతామో మనకు నిర్దేశించే మహానుభావుడు గురువు. మరి మాయాధీనులమైనటువంటి మనం మాయికమైనటువంటి క్షేత్రంలో మాయను దాటాలంటే మాయను దాటిన వాడి యొక్క మార్గదర్శనం మనకు అవసరం. అందుకని చెప్పే గురువు అంటే మాయాధీనుడు కాదు, మాయాతీతుడు. గురురేవ హరి సాక్షాత్. గురువు సాక్షాత్తు భగవంతుడి యొక్క స్వరూపం. గురువుని సామాన్యమైనటువంటి మానవుడిగా భావించటంలోనే మనలో ఉన్నటువంటి పాపపు ప్రాబల్యం అర్థమైపోతుంది. ఎందుకంటే గురువు మానవ మాత్రుడు కాదు, దివ్య జ్ఞాన సంపన్నుడు, దివ్య జ్ఞాన ప్రదాత, సాక్షాత్తు భగవత్ స్వరూపం. అందుకని చెప్పే శాస్త్రాలు గురోరనుగ్రహేణైవ పుమాన్ పూర్ణ ప్రజాయతే అని చెప్తున్నారు. గురువు యొక్క అనుగ్రహంతోనే జీవులు పూర్ణత్వాన్ని పొందుతారు అని చెప్పి. మరి గురువు యొక్క అనుగ్రహం, గురువు యొక్క దర్శనం, వాస్తవిక మహాపురుషుని సద్గురువును గుర్తించడం ఇది విశేషమైన భగవత్ కృపతోనే సాధ్యమవుతుంది. మరి మనం అజ్ఞానాన్ని కోరుకొని కోరికలను ఇష్టపడితే మనకు గురువు ఎలా దగ్గర అవుతాడు? ఎందుకంటే గురువు అజ్ఞానాన్ని పోగొట్టేవాడు, కోరికలు అజ్ఞానాన్ని కలిగించేవి. కోరికలు కావాలనుకున్నంత వరకు, కోరికలే మనకు ప్రయోజనం ప్రధానం అనుకుంటున్నంత వరకు మాయికమైనటువంటి విషయాలనే మనం ఇష్టపడతాము, వాటినే మనకు ప్రయోజనంగా ముఖ్యమైనవిగా భావిస్తాం. ఇంకా మరి మనకు గురువు గురించి ఆసక్తి ఎలా కలుగుతుంది? గురువు విషయంలో, గురుతత్వం విషయంలో అనురక్తి ఎలా పెరుగుతుంది? హృదయం ఈశ్వరీయ క్షేత్రానికి ఎలా దగ్గరవుతుంది? అందుకని చెప్పి భగవంతుడికి నిజంగా జీవుడు దగ్గర కావాలంటే ప్రేమను, ఆసక్తిని భగవంతుడి విషయంలో కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్న మహానుభావుడే అలాంటి ప్రేమను, ఆసక్తిని జీవుడికి భగవంతుడి విషయంలో కలిగించే మహానుభావుడే వాస్తవిక మహాపురుషుడు. గురువు మాయాతీతుడు, అంటే మాయకు అధీనంగా ఉన్న మహానుభావుడు కాదు. జీవులు మాయాధీనులు, కానీ మహాపురుషులు మాయాతీతులు. అంటే ఇప్పుడు ఒక సముద్రంలో ఎన్నో జలచరాలు ఉంటాయి. ఆ జలచరాలు తోటి జలచరాలను సముద్రాన్ని దాటించలేవు, ఎందుకంటే వాటికి ఆ సామర్థ్యం ఉండదు. అదే ఒక పడవ సముద్రంలో మునగదు, దానిని ఆశ్రయించిన వాళ్ళని కూడా సముద్రాన్ని దాటించగలుగుతుంది. మరి అది సంచరించేది కూడా సముద్రంలోనే కదా, అది ఎక్కడో వేరే ఇంకెక్కడో కాదు కదా, సముద్రంలోనే ఉంటుంది కదా. కానీ అది మునగదు, దానిని ఆశ్రయించిన వాళ్ళని మునగనివ్వదు. ఆ పడవే, ఆ నావే, ఆ నౌకే మహాపురుషుడు. ఆయన్ని ఆశ్రయించినటువంటి జీవులు ఎవరు ఆయన్ని ఆశ్రయించినట్లు, ఎలా ఆయన్ని ఆశ్రయించగలుగుతారు అంటే, అసలు ఆశ్రయించినట్లు ఆయన ఎలా భావించగలుగుతాడు గురువు? సముద్రంలో మునగకూడదు అనుకోవాలి కదా, సముద్రమే వీళ్ళ యొక్క సబ్జెక్ట్ అనుకోకూడదు కదా. సముద్రాన్ని వీడం మేము, ఈ సముద్రంలోనే ఉంటాము, ఆ పడవ మాకు అవసరం లేదనుకుంటే కుదరదు కదా. వాళ్ళు భగవద్భక్తిలో ప్రవృత్తులైతే అప్పుడు మహాపురుషుణ్ణి ఆశ్రయించినట్లు. భగవద్భక్తిని కోరుకుంటే, కావాలనుకుంటే అప్పుడు గురువు యొక్క ఆశ్రయం, గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మన జీవన ప్రయాణం ఏదైతే ఉందో, ఇందులో భాగంగా మనం చేసే పనులు ఏవైతే ఉన్నాయో వీటిలో మనం ముఖ్యంగా ఆలోచించవలసిన విషయం, ఇవన్నీ కూడా మనం భక్తికి ప్రతికూలంగా చేయకూడదు. భక్తికి అనుకూలమైనటువంటి కర్మాచరణను మనం ఎప్పుడైతే చేస్తామో భగవత్కృపను, గురుకృపను మనం దూరం చేసుకోము. కాబట్టి గురువు పూర్ణుడు, గురువు యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి జీవులు కూడా పూర్ణులవుతారు. మరి పూర్ణత్వాన్ని సిద్ధింపజేసే మహానుభావుడి యొక్క ఆశ్రయాన్ని సూచించే పర్వదినంగా guru pournami, గురు పూర్ణిమ అనే పర్వదినాన్ని సమస్త ప్రాణులు ఆ పర్వదినాన్ని చేసుకుంటున్నారు. మరి ఇందులో వ్యాస మహర్షి యొక్క ప్రాధాన్యాన్ని వివరిస్తున్నారు. దీనిని వ్యాస పూర్ణిమగా చెప్తూ, ఎందుకంటే వ్యాస మహర్షి సాక్షాత్తు వేద విభజన చేసిన మహానుభావుడు. వ్యాస మహర్షి పరాశరుడి యొక్క పుత్రుడు. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. కాబట్టి తపస్సుకు నిధి అయినటువంటి వాడు వ్యాస మహర్షి. కృష్ణద్వైపాయనం వ్యాసం విద్ధి నారాయణం ప్రభుం కోన్యో హి భువి మైత్రేయ మహాభారత కృద్భవేత్. విష్ణు పురాణం. కాబట్టి స్వయంగా పరాశర మహర్షే తన శిష్యుడైనటువంటి వ్యాస సహాధ్యాయి అయినటువంటి మైత్రేయుడితో చెప్తున్నాడు, ఈ వ్యాసుడు సాక్షాత్తు భగవంతుడే, ఆ శ్రీహరే నారాయణుడే అని. లేకపోతే భూమి మీద పంచమ వేదమైనటువంటి మహాభారతాన్ని మానవ మాతృలు ఎలా రాయగలుగుతారు, ఎలా ప్రకటింపజేయగలుగుతారు? కాబట్టి స్వయంగా భగవంతుడే ఈ భూమి మీద వ్యాసుడి రూపంలో అవతరించి మహాభారతాన్ని లోకానికి అందించాడని చెప్తున్నాడు పరాశర మహర్షి. కాబట్టి ఆ వ్యాస మహర్షిని మనం సదా స్మరించాలి. ఆయన్ను ఆశ్రయించేందుకు అనుకూలమైనటువంటి భావాన్ని సదా కలిగి ఉండాలి. ఈ గురు పూర్ణిమ పర్వదినాన్ని మనం ఎలా గడపాలంటే, ఏ ఉద్దేశంతో ఈ పర్వదినాన్ని జరుపుకోవాలంటే, పూర్తిగా అంటే సంపూర్ణంగా మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని దూరం చేసుకునే ప్రయత్నంలో మనం కృతనిశ్చయులం కావాలి. దానికి అనుకూలమైనటువంటి భావాలను పెంపొందించుకునే విషయంలో మహాపురుషుల యొక్క మార్గదర్శనాన్ని మనం సద్బుద్ధితో సద్భావనతో స్వీకరించాలి. ఒక పరీక్షకు వెళ్ళేటప్పుడు ప్రారంభంలో మనం ప్రిపరేషన్ మొదలుపెట్టినప్పుడు అప్పటికప్పుడే పరీక్ష పెడితే 2-3 మార్కుల కంటే రావు. అంటే కొంత సమయం ఉంది, ఆ సమయంలో మనం కావలసినటువంటి ప్రయత్నం చేయొచ్చు, సాధన చేయొచ్చు, ముందుకు వెళ్ళొచ్చు. అంటే ప్రారంభించగానే మెరిట్ రాదు, పాస్ మార్కులు కూడా కష్టమే. అంటే ఏ ప్రయత్నమైనా కానీ ప్రారంభంలో సాధారణంగానే ఉంటుంది, అనుకున్నటువంటి ఫలాన్ని ప్రయోజనాన్ని ఇవ్వదు. కానీ నిరంతరం ఒక మంచి అభ్యాసాన్ని గనక కొనసాగిస్తే తప్పకుండా ఆ ప్రయత్నం గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఆ ఉద్దేశంతోనే నిరంతరం అంటే సతు దీర్ఘకాల నైరంతర్య సత్కారా సేవితో దృఢ భూమి, దీర్ఘకాలం పాటు నిరంతరం సత్కారంతో అంటే దానిని మనం ఒక సద్బుద్ధితో, ఒక సదాశయంతో, ఒక సదవగాహనతో కొనసాగిస్తూ వెళ్తే అదే ఒక సమయానికి ఆ పని దృఢత్వాన్ని పొందుతుంది. అంటే మనకు పర్ఫెక్షన్ వస్తుంది. అది మనకు ఇవ్వవలసినటువంటి ప్రయోజనాన్ని ఇవ్వగలుగుతుంది. ఆ సాధన మనల్ని సిద్ధావస్థకు తీసుకువెళ్తుంది. కానీ ఎక్కడా కూడా మనం నిర్లక్ష్యాన్ని చూపించడం కానీ, అలసత్వాన్ని చూపించడం కానీ, మన ప్రయత్నాన్ని విరమించుకోవటం కానీ చేయకూడదు. అట్లానే ఒక సాధనను మనం శ్రద్ధతో కనుక చేస్తే తప్పనిసరిగా లక్ష్య సిద్ధికి అది తోడ్పడుతుంది.
వ్యాస మహర్షిని ఆశ్రయించడం వలన వ్యాస మహర్షి మన హృదయంలోనే ఉంటాడు. సమస్త ప్రాణుల హృదయంలో ప్రకాశించే దివ్య జ్ఞాన స్వరూపుడు వ్యాస మహర్షి. ఆయన ఆశ్రయం వలన సమస్త మహాపురుషులు మన యందు ప్రసన్నులవుతారు. జగద్గురువులందరూ సేవించే దివ్య జ్ఞాన సంపన్నుడు వ్యాస మహర్షి, భగవదవతారం. కాబట్టి ఆయన అనుగ్రహాన్ని మనం సదా పొందాలి. ఆ అనుగ్రహాన్ని పొందే దిశగా ఆయన హృదయంలోని ఆంతర్యాన్ని మనం గ్రహించి మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించుకోవాలి. జ్ఞాన ప్రకాశంతో అజ్ఞానం నిర్మూలింపబడుతుంది. జ్ఞానప్రదుడైనటువంటి గురువును హృదయంలో నింపుకోవడం వలన, గురు చింతన వలన, గురు భక్తి వలన, గురు కృప వలన జ్ఞానం సిద్ధిస్తుంది, అజ్ఞానం తొలగిపోతుంది. కాబట్టి పూర్ణమైనటువంటి జ్ఞానం జీవుడు పూర్ణత్వాన్ని పొందినప్పుడే సాధించగలుగుతాడు. పూర్ణత్వం అనేది పరిపూర్ణుడైనటువంటి భగవంతుణ్ణి ఆశ్రయించినప్పుడే సాధ్యమవుతుంది. మరి భగవంతుడు తన కృపను విశేషంగా జీవుల మీద ప్రసరింపజేసేది గురు రూపంలో అని వ్యక్తపరుస్తున్నాడు. ఎందుకంటే గురుభక్త్యా సమిలతి గురుభక్తి సదా కార్య గురుభక్తిం కుర్యాత్. కాబట్టి గురుభక్తిని చేయాలి. అప్పుడు జీవుడు కృతకృత్యుడవుతాడు, ధన్యుడవుతాడు, పూర్ణుడవుతాడు, సిద్ధావస్థను పొందగలుగుతాడు. అందుకని చెప్పి తప్పనిసరిగా మన జీవితానికి పరమ ప్రయోజనంగా, పరమ లక్ష్యంగా అజ్ఞానాన్ని నిర్మూలించుకొని దివ్య జ్ఞానాన్ని పొందాలి. ఆ దివ్య జ్ఞానాన్ని కలిగించే మహాశక్తి భక్తి అనే విషయాన్ని మనం సదా గుర్తుంచుకొని గురుభక్తిని చేయాలి. హరిభక్తిని, భగవద్భక్తిని సిద్ధింపజేసేది కూడా గురుభక్తి. హరయే నమః, గురవే నమః.